Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మనం Kranthi scollections కి వచ్చేసామండి. అండ్ లాస్ట్ టైం కూడా ఒక వీడియో చేసాము, మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. సో మీ అందరికీ thank you so much. అలాగే నెక్స్ట్ వీడియో అండి, ఇది ఇంకొక లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చింది. ఈ వీడియోలో ఆ కలెక్షన్ ని షేర్ చేస్తాను అనమాట. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. మంచి క్వాలిటీ అయితే ఉంది వీళ్ళ దగ్గర. ఆ, చక్కగా హోమ్ కి విజిట్ చేసి అయినా తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్ లో అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం ఎలా అయినా తీసుకోవచ్చు. చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు లాస్ట్ వీడియోకి. ఈ వీడియో కూడా మంచి రెస్పాన్స్ ఇస్తారని ఆశిస్తున్నాను. ఇది బ్రాహ్మణ వీధి అండి, విజయవాడ వన్ టౌన్ వస్తుంది. అడ్రస్ కూడా మీకు క్లియర్ గా చూపిస్తాను. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. టసర్ సిల్క్ శారీస్ చూస్తున్నామండి. ఇది టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది. మంచి డిజైనర్ శారీ అన్నమాట. ఇలా ఉంటుంది పీకాక్ డిజైన్ తో. సో దీనిలోనే మెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉంటాయి. ఇది ఒక డిజైన్ అండ్ మేడం వేర్ చేశారు చూసారా, ఇది ఒక డిజైన్ అన్నమాట. ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది, ఇది లోటస్ అండ్ పీకాక్ డిజైన్ అన్నమాట. సో ఇలాగే ఇంకా మన దగ్గర కలర్స్ కూడా ఉన్నాయండి. దీని కాస్ట్ వచ్చేసి చూపిస్తున్నాను, ఒక నైన్ హండ్రెడ్ రూపీస్ కి ఇది సేల్ చేస్తున్న శారీ అండి. ఇప్పుడు ఏంటంటే ఉగాది ఆఫర్ లో పెట్టారు. సో ఇప్పుడు ఈ ఉగాది ఆఫర్ లో మన సబ్స్క్రైబర్స్ కి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి ఇస్తున్నారండి. చాలా బాగున్నాయి శారీస్, విత్ బ్లౌజ్ వస్తాయి. ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది అనమాట బ్లౌజ్ కి. రెండు కూడా అంతే.
పళ్ళు
ఇవి బ్లౌజెస్ అండ్ పల్లూస్ అన్నమాట. ఇవి ఇలా ఉంటాయి పల్లూస్. టసర్ సిల్క్ శారీస్ అండి, only five hundred rupees. Shipping ఏంటి మేడం?
షిప్పింగ్ ఎక్స్ట్రా మ్యామ్, అంటే ఆఫర్ సారీస్ కదా.
ఎక్స్ట్రానా? ఓకే, ఆఫర్ లో పెట్టేశారు కాబట్టి షిప్పింగ్ ఎంత పడితే అంత మీరు పే చేసుకోవాలి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా.
యాక్చువల్ గా ఏంటంటే విజయవాడలో ఉన్న వాళ్ళకి వన్ టూ అవర్స్ లోనే షిప్పింగ్ వెళ్ళిపోతుంది. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ చాలా మంది యూజ్ చేసుకున్నారు కూడా.
ఓకే,
అంటే లోకల్ ఉన్న వాళ్ళు దూరం రామవరప్పాడు అలా ఉన్న వాళ్ళు విజిట్ చేయలేకపోతున్నారు. వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
అవునవును,
వన్ టూ అవర్స్ లో మనం పంపించేస్తున్నాం కూడా.
పంపించేస్తాను. ఇంకోటి ఏంటంటే మీరు దగ్గరలో ఉన్నారు కాబట్టి విజిట్ చేసి తీసుకుంటే మీకు ఇంకా షిప్పింగ్ అనేది పడదన్నమాట, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉండదు. సో దీనిలో మనకి కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయండి. ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అన్నమాట. వీటిలోనే ఇంకొకటి ఇలా వస్తుంది. ఇలా మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి, మీరు విజిట్ చేస్తే చూసుకోవచ్చు శారీస్ అన్ని. ఇది శారీ వస్తుంది, ఇది పళ్ళు అన్నమాట. మనకి డార్క్ కలర్ కనిపిస్తుంది కదా. ఇవన్నీ కూడా నైన్ హండ్రెడ్ రూపీస్ వరకు సేల్ చేస్తున్న శారీస్ ఇప్పుడు మనకి ఫైవ్ హండ్రెడ్ కే ఇస్తున్నారు. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది, లేదా మీరు విజిట్ చేసి తీసుకుంటే మీకు ఆ షిప్పింగ్ ఛార్జ్ కూడా కలిసి వస్తుంది. ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ శారీ అండి. మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్ తో సీక్వెన్స్ లైన్స్ వస్తాయి అన్నమాట. శారీ మొత్తం ఉంటుంది, మీకు దగ్గరగా చూస్తే తెలుస్తుంది. శారీ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ తో సీక్వెన్స్ లైన్స్ వస్తుంది. ఇది బార్డర్ అన్నమాట ఫ్లవర్ డిజైన్ తో. అండ్ ఇదంతా కూడా మనకి బ్యూటిఫుల్ గా చక్కగా ఇవి బటర్ఫ్లైస్ వచ్చాయండి. శారీ మొత్తం అంతా కూడా చాలా బాగుంది. డోలా సిల్క్ వస్తుంది. ఇది కూడా ఆఫర్ లో ఉన్నాయండి. మనకి బ్లౌజ్ వచ్చేసి స్మాల్ వస్తాయి అన్నమాట, బటర్ఫ్లైస్
స్మాల్ బటర్ఫ్లైస్ వచ్చి దానికి కూడా సీక్వెల్ లైన్స్ వస్తుంది.
సీక్వెన్స్ లైన్స్ అయితే వస్తాయి అన్నమాట. సో ఈ టూ కలర్స్ చూపిస్తున్నాం కదా, ఇంకా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ కాస్ట్, ఇది పళ్ళు అండి.
పళ్ళు ఇలా ఉంటుంది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అన్నమాట. వీటిలో కలర్స్ ఉన్నాయి మేడం ఇంకా?
ఉన్నాయి మ్యామ్.
ఓకే, ఇటు ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. డార్క్ గ్రీన్ వస్తుంది. ఓకే, ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. Only six hundred. చక్కగా మీరు విజిట్ చేసి అయినా తీసుకోవచ్చు, ఆన్లైన్ లో అయినా తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది, ఎందుకంటే ఇవన్నీ ఆఫర్ లో పెట్టిన సారీస్ కాబట్టి షిప్పింగ్ మనకి ఎంత అయితే పడుతుందో అంత చెప్తారు. అంటే వెయిట్ ని బట్టి ఉంటుంది కదా, సో అంత చెప్తారు, మీరు షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాలి. గ్యాప్ బోర్డర్ శారీస్ చూస్తున్నామండి. ఇవి కూడా మంచి క్వాలిటీ అయితే వస్తుంది అండ్ జరీ వీవింగ్ వస్తుంది అనమాట. మనకి ఇట్లా గ్యాప్ అయితే వస్తుంది బోర్డర్ లో. సో గ్యాప్ బోర్డర్ శారీస్ చాలా మంది చాలా బాగా ఇష్టపడతారు. అలాగే ఇది పళ్ళు అండి. మనం ఇప్పుడు టూ కలర్స్ చూస్తున్నాము. ఇవి రెండు పళ్ళుస్ అన్నమాట. బ్లౌజ్ కూడా మనం చూసాము, డాట్స్ తో వచ్చింది. ఈ శారీ కాస్ట్ కూడా ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. చక్కగా మంచి డిజైన్ అయితే ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. వీటిలో త్రీ కలర్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీరు టూ కలర్స్ చూస్తున్నారు కదా, ఇంకొక కలర్ కూడా ఉంది, అది కూడా చూద్దాము. వచ్చేసి కాస్ట్ చెప్పాను కదా, సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. వీటిలో బ్లాక్ కలర్ కూడా అవైలబుల్ గా ఉంది.
ఇది ఒక design ma'am.
Okay, black colour. ఇందులో టూ డిజైన్స్ ఉన్నాయన్నమాట. ఈ two designs only seven hundred rupees. ఇప్పుడు మనం జార్జెట్ శారీస్ చూస్తున్నామండి. ఇది కూడా గ్యాప్ బోర్డర్ టైప్ లోనే ఉంది, ఫాయిల్ ప్రింట్ వస్తుంది అనమాట. ఈ బోర్డర్ ఇది వీవింగ్ అయితే కాదు, ఫాయిల్ ప్రింట్ వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా ఉందండి. అన్నిటికీ ప్రతిదానికి కూడా బ్లౌజెస్ అయితే ఉంటాయి. డిజైన్ కూడా చాలా బాగుందండి, లైన్స్ డిజైన్. మనకి బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ వచ్చేసి ప్రింట్ వస్తుంది అనమాట అదంతా కూడా. సో వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది మనకి నార్మల్ కాస్ట్ వచ్చేసి శారీ మీద థౌజండ్ ఫిఫ్టీ వరకు ఉంది.
Thousand
మనకి ఇప్పుడు ఎంతకి ఇస్తున్నారు మేడం ఇది?
seven fifty ma'am.
Seven fifty only. Okay, seven fifty అండి. ఉగాది ఆఫర్ లో సెవెన్ ఫిఫ్టీకి ఇస్తున్నారు. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. లేదు మాకు షిప్పింగ్ కూడా తగ్గాలి అనుకుంటే హౌస్ ని విజిట్ చేసి అయితే తీసుకోవచ్చు. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయండి. మెంబర్ ఆఫ్ కలర్స్ ఒక ఎయిట్ కలర్స్ వరకు ఉన్నాయి కదా మేడం?
ఉన్నాయి మ్యామ్.
ఓకే, ఇది పళ్ళు ఇలా వస్తుంది పళ్ళు అయితే.
పళ్ళు
ఓకే, పళ్ళు కలర్ లోనే మనకి బ్లౌజ్ వస్తుంది, బుటీస్ వస్తాయి అన్నమాట బ్లౌజ్ కి.
కూడా మీకు బుటాస్ వస్తుంది. ఈ వైట్ కలర్ ఉన్నది వీవింగ్ అండి.
వీవింగ్ లో వచ్చేసింది.
ఈ గోల్డ్ కలర్ మాత్రమే ఫాయిల్ ప్రింట్, పోయే ప్రింట్ అయితే కాదు.
గోల్డ్ మాత్రం ఫాయిల్ ప్రింట్, అది కూడా పోదు. ఫాయిల్ ప్రింట్ తెలుసు మేడం, చాలా మంది యూజ్ చేస్తున్నారు కదా, పోదు అసలు అది. దీనిలో కలర్స్ చూద్దాం ఇప్పుడు. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది బార్డర్ వస్తుంది, శారీ కలర్ మొత్తం ఇది వస్తుంది.
అండ్ కలర్
డిఫరెంట్ గా ఉన్నాయి కలర్స్ కూడా, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి.
ఇది శారీ కలర్, ఇది బోర్డర్,
ఓకే
ఇది border, sari colour.
okay WhatsApp number ఇస్తానండి, ఆ నెంబర్ కి అయితే సెండ్ చేస్తే మీకు కొరియర్ అయినా చేస్తారు. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇప్పుడు చూసిన గ్రీన్ శారీ నేను వేర్ చేశాను కదా, దానిలోనే ఇది ఒక కలర్ అండి. ఇది శారీ కలర్, ఇది బోర్డర్ వస్తుంది. ఇది ఒక కలర్ ఉంది.
ఇది శారీ కలర్ వస్తుంది. నెక్స్ట్ జార్జెట్ లోనే ఇంకొక శారీ చూస్తున్నామండి. ఇదంతా కూడా చక్కగా మనకి ఫాయిల్ ప్రింట్ ఇలా డిజైన్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఓవరాల్ డిజైన్ ఇదేనండి, సేమ్ వస్తుంది అనమాట. చిన్న చిన్న బుటీస్ టైప్ లో ఉంది. సో పళ్ళు కూడా ఏమి ఉండదు, మొత్తం అంతా ఓవరాల్ డిజైన్ ఇదే. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా డిజైనర్ వేర్ వస్తుంది అనమాట. చక్క మొత్తం అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది, సీక్వెన్స్ బోర్డర్ కూడా ఉంటుంది. ఈ శారీస్ కూడా థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ మనకి ఇప్పుడు ఆఫర్ లో, ఉగాది ఆఫర్ లో సెవెన్ ఫిఫ్టీకే ఇస్తున్నారండి. వీటిలో colours okay కొంచెం లైట్ అండ్ డార్క్ అన్నమాట.
Light and dark ma'am,
ఇప్పుడు నేను వేర్ చేసిన దానికి దీనికి కొంచెం లైట్ షేడ్, డార్క్ షేడ్ ఉన్నాయి. ఈ టూ కలర్స్ అండి మేడం.
two colours ma'am.
Okay, ఈ శారీ కూడా జార్జెట్ శారీ అండి. మొత్తం అంతా flower design. So two sides కూడా మనకి సాటిన్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్ వస్తుంది, రోజెస్ తో వస్తుంది అనమాట సెల్ఫ్ డిజైన్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఉందండి. ఇప్పుడు మనకి ఆఫర్ లో వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ కే ఇస్తున్నారు, ఓన్లీ సెవెన్ హండ్రెడ్ అండి. వీటిలో టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒక కలర్, ఇది కూడా చాలా బాగుందండి. వేర్ చేస్తే ఇంకా లుక్ వస్తుంది. ఈ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి. ఎవరైతే ఫస్ట్ తీసుకుంటారో వాళ్ళకి. కాటన్ అండి, ఇది ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. దీని మీద అంతా కూడా సీక్వెన్స్ తో థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. మంచి fancy లుక్ ఉంటుందండి శారీ అయితే, చాలా బాగుంది. కలర్ కూడా అలాగే ఉంది, మంచి కలర్ వచ్చింది. అది బ్లౌజ్ అన్నమాట మనకి, అది కూడా థ్రెడ్ వర్క్ తో సీక్వెన్స్ వస్తుంది అనమాట. సో దీనిలో టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్, మనకి వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉంది కాస్ట్ అయితే. ఇప్పుడు మనకి ఆఫర్ లో ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కే ఇస్తున్నారండి. వీటిలో ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది, క్లాసీ లుక్ ఉంది. ఈ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి, only eight hundred rupees. Next మనం ప్యూర్ డోలా సిల్క్ శారీ చూస్తున్నామండి. ఇదంతా కూడా డిజైనర్ వేర్ శారీ అన్నమాట. మిడిల్ లో చూస్తే మనకి చక్కగా ఫ్లవర్ డిజైన్స్ వచ్చాయి చూసారా, బంచెస్ టైప్ లో. అది సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ తో వచ్చింది అనమాట. మొత్తం అంతా వీవింగ్ అండి. బోర్డర్ కూడా మనకి వీవింగ్ వస్తుంది. ఇదంతా కూడా వీవింగ్ అన్నమాట. మంచి fancy లుక్ అయితే ఉంటుందండి. వీటిలో కలర్స్ అండ్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి. సేమ్ డిజైన్ లో కలర్స్ కాదు, కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. మంచి క్వాలిటీ ఉందండి, ప్యూర్ క్వాలిటీ. ఇదైతే two thousand three hundred rupees the మనకి ఆఫర్ లో టూ థౌజండ్ కి వస్తుంది, ఉగాది ఆఫర్ అండి. సో వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి చూద్దాం. ఇది ఒక డిజైన్ అన్నమాట. ప్యూర్ డోలా సిల్క్ లో మనకి వీవింగ్ శారీస్ అన్నమాట ఇవి. క్లాత్ అయితే మంచి ప్యూర్ వస్తుందండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఎలిఫెంట్ డిజైన్, కాకు ఫిష్ డిజైన్, బటర్ఫ్లైస్ మొత్తం ఉన్నాయి ఇందులోనే. బాగుంది శారీ అయితే. దీనిలో ఇంకొక డిజైన్ చూస్తున్నాము.
Paithani ma'am, Paithani border, blouse కూడా ఫుల్ పైథానీ వస్తుంది.
ఓకే, ఇది పైతానీ డిజైన్ అండి. బ్లౌజ్ కూడా మనకి ఫుల్ పైతానీ అయితే వస్తుంది. అండ్ పళ్ళు కూడా హెవీగా ఉంటుంది. ఇది పళ్ళు అన్నమాట.
సేమ్.
బ్లౌజ్ కూడా కనిపిస్తుంది చూడండి.
ఇలా వస్తుంది బ్లౌజ్. ఓన్లీ టూ థౌజండ్ అండి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ రూపీస్ లోనే శారీస్. ప్యూర్ డోలా సిల్క్ వస్తుంది, చక్కగా వీవింగ్ తో వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి. ఇది కూడా చాలా బాగుంది లైన్స్ తో. ఒకసారి ఓపెన్ చేస్తున్నాం చూద్దాం. ఇలా ఉంటుందండి శారీ మొత్తం. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు అండ్ శారీ అంతా ఇలా వస్తుంది. మస్టర్డ్ ఎల్లో కలర్ చాలా బాగుంది ఇది.
ఇప్పుడు మళ్ళీ వైలెట్ వీటి తర్వాత మళ్ళీ మస్టర్డ్ ఎల్లో ఒకటి వస్తుంది
ఇది కదా, ఇది బాగుంది.
కాఫీ షేడ్ ఒకటి.
ఆ అవును, ఇది వస్తుంది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ కూడా హెవీ వస్తుంది. పళ్ళు ఏదైతే వస్తుందో బ్లౌజ్ అదే వస్తుంది. బ్లౌజ్
ఇది బ్లౌజ్. ఓకే, ఫుల్ వీవింగ్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఓన్లీ టూ థౌజండ్, చాలా రీజనబుల్ మేడం. బాగుంది క్వాలిటీ కూడా అవుతాయి.
ఓన్లీ బ్లౌజ్ తీసుకోవాలనే మీటర్ సిక్స్ హండ్రెడ్ అలా ఉంటుంది మ్యామ్.
అవును, క్వాలిటీ కూడా బాగుంది, చాలా బాగుందండి క్వాలిటీ అయితే. విజిట్ చేయండి ఒకసారి, విజిట్ చేసి చూడండి. బాగుంది ఈ శారీ అయితే. ఓన్లీ టూ థౌజండ్ అండి. పైతానీ శారీస్ చూస్తున్నామండి. ఇదైతే ప్యూర్ బెనారస్ వస్తుంది అండ్ పైతానీ బార్డర్ అన్నమాట. ఇదంతా కూడా బార్డర్ ఇలా హెవీగా ఉంటుంది. కలర్ చూసారా, ఇట్లా డబల్ షేడ్ అయితే వస్తుంది. చాలా బాగుందండి లుక్ అయితే. దీనిలో మనకి రెడ్ కలర్ శారీ అన్నమాట. ఇది కూడా light and dark colour shade అయితే వస్తుంది. అది కూడా పైతానీ బార్డర్ వస్తుంది. ప్యారెట్ డిజైన్ వస్తుంది అనమాట పైతానీ బార్డర్ లో, ఫ్లవర్ డిజైన్ కూడా. పళ్ళు అయితే ఇలా రిచ్ గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ రూపీస్ అండి. కాకపోతే ఇప్పుడు మనకి ఉగాది ఆఫర్ లో వచ్చి టూ థౌజండ్ కి ఇస్తున్నారు. ఈ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి, అందుకే టూ థౌజండ్ కి ఇచ్చేస్తున్నారు అనమాట. సో విజిట్ చేయండి, క్వాలిటీస్ చూసుకోండి, చక్కగా తీసుకోవచ్చు. ఆన్లైన్ లో అయినా తెప్పించుకోవచ్చు లాంగ్ లో ఉన్న వాళ్ళైతే. Only two thousand. ఇప్పుడు మనం ఉప్పాడ డోలా pure pattu Sarees చూస్తున్నామండి. ఇవి చాలా లైట్ వెయిట్ ఉంటాయి, ముందు చాలా కంఫర్ట్ గా ఉంటాయి అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మనకి ఇలా డిజైన్ వస్తుంది అండ్ ఇది వచ్చేసి మనకి కలంకారీ డిజైన్ అంతే కదా మేడం?
Yeah ma'am.
Kalamkari design చాలా బాగున్నాయండి. టూ శారీస్ కూడా చాలా బాగున్నాయి. విత్ బోర్డర్ వస్తుంది అనమాట జరీ వీవింగ్ తోటి. చాలా లైట్ వెయిట్ అండి, చాలా కంఫర్ట్ గా ఉంటాయి. ఇది పళ్ళు, ఇవి రెండు పళ్ళుస్ అన్నమాట, ఇలా ఉంటాయి. చూస్తున్నారు కదా. ఇవి వచ్చేసి మనకి సెవెన్ ఫైవ్ వరకు ఉంటాయండి బయట కాస్ట్ అయితే. సో ఇక్కడ వచ్చేసి ఆఫర్ లో ఇప్పుడు మనకి త్రీ థౌజండ్ కే ఇస్తున్నారు. అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తున్నారు చూడండి, చిన్న బుటీస్ అయితే వస్తాయి.
బ్లౌజ్ వచ్చి ఇలా బుటీస్ వస్తాయి మ్యామ్.
క్వాలిటీ అయితే చాలా బాగుందండి, క్లాత్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇదంతా వీవింగ్ వస్తుంది. అండ్ నేను వేర్ చేసిన శారీకి వచ్చేసి ఇదన్నమాట బ్లౌజ్, ఫ్లవర్ డిజైన్ వచ్చింది. సో వీవింగ్ ఇది. కాస్ట్ అయితే చాలా రీజనబుల్ అండి, only three thousand. Seven five వరకు ఉంటాయి బయట అయితే. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాము.
కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే, ఇంకా ఉన్నాయా?
ప్రజెంట్ ఉన్నాయి మ్యామ్.
ఓకే, వీటిలో ఇంకా కలర్స్ అయితే ఉన్నాయంట. ఈ టూ కలర్స్ చూపిస్తున్నాను. ఇప్పుడు వీటిలో వచ్చేసి కలంకారీ డిజైన్ లో ఈ టూ కలర్స్ ఇంకా ఉన్నాయా మేడం?
ఉన్నాయి
ఓకే, వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. మీకు కావాలంటే పిక్స్ అయితే సెండ్ చేస్తారు, ఒకసారి అడగండి. నెక్స్ట్ మనము ముంగా డోలా శారీస్ చూస్తున్నామండి. ఇదంతా కూడా హెవీ వీవింగ్ అన్నమాట. శారీ మొత్తం వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ అన్నమాట. మనకి ఇక్కడ పైపింగ్ ఏదైతే వస్తుందో సేమ్ అదే కలర్ లో మనకి బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్ పర్పస్ లో బార్డర్ అయితే వస్తుంది. దీనిలో ఈ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి కాబట్టి వీటిని కూడా ఆఫర్ లో, మంచి ఆఫర్ లో ఇస్తున్నారు. త్రీ థౌజండ్ వరకు ఉంటాయండి శారీస్ అయితే. ఇప్పుడు మనకి ఆఫర్ లో వచ్చేసి ఓన్లీ టూ థౌజండ్ కి ఇస్తున్నారు. ఉగాది ఆఫర్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చక్కగా విజిట్ చేయండి, క్వాలిటీ అవన్నీ కూడా చూసుకోండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో మీరు లాంగ్ లో ఉన్నా సరే తెప్పించుకోవచ్చు, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. నెక్స్ట్ మనం ముంగాడోలా శారీస్ లోనే ఇంకొక డిజైన్ చూస్తున్నామండి. ఇవి కూడా ఈ టూ శారీస్ మాత్రమే ఉన్నాయన్నమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి, మంచి కలర్ కాంబినేషన్స్. ఇవి కూడా త్రీ థౌసండ్ ఎబోవ్ ఉన్న శారీస్ అండి. మనకి ఇప్పుడు టూ ఎయిట్ వరకు సేల్ చేశారు, మనకి ఇప్పుడు ఇంకా ఆఫర్ లో అయితే పెట్టేశారు. Only two thousand three hundred rupees అండి. చాలా బాగున్నాయి. ఈ టూ శారీస్ మాత్రమే ఉన్నాయి. వీటిలో కలర్స్ డిజైన్స్ అయితే ఏం లేవు. పళ్ళు ఈ విధంగా మంచి రిచ్ లుక్ అయితే ఉంటుందన్నమాట. మ్యారేజ్ సీజన్ లో చాలా బాగుంటుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీ కూడా ఉన్నాయి. Only two thousand three hundred rupees. Blouse అయితే ఈ విధంగా ఉంటుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్. ఇప్పుడు మనం ప్యూర్ చినియా పట్టు శారీస్ చూస్తున్నామండి. వీటికి బ్లౌజ్ వచ్చేసి హైలైట్ అన్నమాట. చాలా బాగుంది అసలు, ప్యూర్ వస్తుందండి శారీ అయితే, చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి. ఒకసారి విజిట్ చేసి చూసినా పర్లేదు, మీరు అసలు విజిట్ చేసి చూసుకోండి. ఇది వచ్చేసి వైట్, అది వచ్చేసి బ్లాక్ అన్నమాట. చినియా పట్టు శారీస్ అంటారు. ఇవి త్రీ థౌసండ్ ఎబోవ్ వరకు కూడా సేల్ చేసిన శారీస్. ఇప్పుడు వచ్చేసి కాస్ట్ ఎంత మేడం మనకి?
Two five ma'am.
Two five ఇస్తున్నారు. Okay, only two thousand five hundred కి అయితే ఇస్తున్నారండి. మంచి క్వాలిటీ అయితే ఉన్నాయి. ఇది పళ్ళు అన్నమాట. అది కూడా ఒకసారి పళ్ళు, ఇవి పళ్ళు చాలా బాగున్నాయి. టాజిల్స్ కూడా వస్తాయి అండ్ లైట్ వెయిట్ అండి, ప్యూర్ వస్తుంది క్లాత్ అయితే. Only two thousand five hundred rupees. Shipping extra ఉంటుంది. లాంగ్ లో ఉంటే షిప్పింగ్ అని తెప్పించుకోండి, లేదా విజిట్ చేసి తీసుకోండి, షిప్పింగ్ ఛార్జెస్ అయినా కలిసి వస్తాయి. నెక్స్ట్ మనం ప్యూర్ చినాన్ శారీస్ చూస్తున్నామండి. ఇవి కూడా చాలా బాగున్నాయి, డిజైనర్ వేర్ శారీస్ అన్నమాట. ప్యూర్ వస్తుంది క్లాత్ అయితే, మంచి క్లాత్ వస్తుంది, మంచి క్వాలిటీ ఉందండి. వీటిలో కూడా ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి, అందుకే ఇవి కూడా ఆఫర్ లో పెట్టారు. Only two thousand three hundred rupees అండి. ఈ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది పళ్ళులు అన్నమాట. పళ్ళు కూడా మంచి రిచ్ లుక్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వచ్చి బార్డర్ అయితే వస్తుంది. Only two thousand three hundred. మనం ప్యూర్ జార్జెట్ లో కలంకారీ ప్రింట్, అలాగే మనకి గ్యాప్ బార్డర్ శారీస్ చూస్తున్నామండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంది, అట్లాగే వీవింగ్ అన్నమాట. ఇదంతా కూడా వీవింగ్ వస్తుంది మనకి. అండ్ డిజైన్ కూడా చాలా బాగుందండి కలంకారీ. దీనిలో ఇది ఒక కలరు, డిజైన్ కూడా చేంజ్ అవుతుంది.
అండ్ పళ్ళులు కూడా మనకి చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి బనారస్, ఇది వచ్చి వీవింగ్ వస్తుంది అనమాట మొత్తం అంతా. చాలా బాగుంది. బనారస్ జార్జెట్ ఏనా? ఓకే, చాలా బాగుందండి. ప్రింట్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కలిపి రావడం ఇది ఫస్ట్ టైం అన్నమాట ఈ శారీస్ లో. జార్జెట్, బనారస్ వీవింగ్, అలాగే కలంకారీ ప్రింట్స్ ఇవన్నీ కలిపి రావడం ఫస్ట్ అండి. చాలా బాగుంది, మంచి శారీస్. అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కలర్ లోనే బుటీస్ వస్తాయి అనమాట, వీవింగ్. మామూలుగా అయితే ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటండి, మనకి వచ్చేసి ఇప్పుడు ఆఫర్ లో పెట్టారు కాబట్టి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి ఇస్తున్నారు. చాలా బాగుంది. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట. బోర్డర్ కలర్ లోనే మనకి ఇలా చిన్న బుటీస్ వీవింగ్ వస్తుంది. Only three thousand five hundred rupees. ఈ టూ కలర్స్ అయితే ఉన్నాయండి, అందులో అదొక కలర్ వస్తుంది అనమాట. ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ప్యూర్ చినియా పట్టు శారీస్ చూస్తున్నామండి. ఇదంతా కూడా బాక్స్ డిజైన్ వస్తుంది అనమాట. టూ సైడ్స్ కూడా వీవింగ్ ఉంటుందండి. శారీ మొత్తం చాలా లైట్ వెయిట్, డిజైనర్ వేర్ ఉంటుంది శారీ. సింగిల్ శారీ అవైలబుల్ గా ఉందండి. కాస్ట్ వచ్చేసి మనకి three thousand five hundred rupees only అండి.
Three thousand five hundred.
సో విజిట్ చేయండి, చాలా బాగుంది క్వాలిటీ అయితే. డిజైన్ కూడా చాలా బాగుంది.
అంటే వీటిలో నెంబర్ ఆఫ్ పీసెస్ ఉన్నాయి మ్యామ్.
ఆ డిజైన్ ఇది ఒకటి.
డిజైన్ ఇది ఒకటే అండి.
పీసెస్ అయితే మెంబర్ ఆఫ్ ఉంటాయి కానీ డిజైన్ మాత్రం సింగిల్ డిజైన్ అన్నమాట. Only three thousand five hundred rupees. Okay friends, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ పర్చేస్ చేసిన వాళ్ళు మనకి కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, మీరు ఎన్ని శారీస్ తీసుకున్నారు, క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేస్తే సో నాకు కూడా యూస్ఫుల్ గా ఉంటుంది. Thank you so much for watching this video. Bye. Kranthi selections నుంచి బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేస్తున్నాను. కరెక్ట్ గా మీకు అడ్రస్ తో పాటు క్లియర్ గా చూపిస్తున్నాను చూడండి. ఇది మనకి చక్కగా టెంపుల్ ఉంది కదా ఇంద్రకీలాద్రి, ఆ పక్కన ఫ్లైఓవర్ అన్నమాట. ఆ ఫ్లైఓవర్ దగ్గర నుంచి అట్లా వెళ్తూ ఉంటే మనకి ఇక్కడ చిన్న మసీద్ కనిపిస్తుంది. సో దీని నుంచి మనం ఇప్పుడు you turn తీసుకోవాలండి లెఫ్ట్ సైడ్ కి. ఇది వచ్చేసి మనకి కెనరా బ్యాంక్ అన్నమాట. కెనరా బ్యాంక్ కి ఆపోజిట్ మనకి ఇట్లా లోపలికి వెళ్ళాలి. మనము టెంపుల్ కి వెళ్తాం కదా, సో ఆ రోడ్ లోకి వెళ్ళాలన్నమాట. అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి కరెక్ట్ గా మసీదుకి ఎదురుగా ఇక్కడ చూడండి చిన్న రోడ్ కనిపిస్తుంది కదా, సో ఇదన్నమాట అర్జున్ స్ట్రీట్ అంటారు. సో అర్జున్ స్ట్రీట్ మల్లికార్జున్ పేట వస్తుందండి. కరెక్ట్ గా మనకి బుద్ధా వెంకన్న గారి ఆఫీస్ అండి అది. సో అలాగా ఆ రోడ్డు స్ట్రైట్ వెళ్ళిపోవాలన్నమాట. అది మనకి టెంపుల్ కనిపిస్తుంది కదా, సో ఈ రోడ్డు ఇలాగే స్ట్రైట్ గా వెళ్ళిపోతే మనకి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత సంపర తాతాబ్బాయి గారి కళ్యాణ మండపం కనిపిస్తుందండి. కరెక్ట్ గా దీనికి ఆపోజిట్ లో ఉంటుంది. సో ఇక్కడ నుంచి అయితే మనం ఈ రోజు వీడియో అయితే షేర్ చేస్తున్నాను.